హలో అండి, welcome to Swara Madhuri. Ramzan పండుగ సందర్భంగా ramzan యొక్క విశిష్టత, ramzan ఎందుకు జరుపుకుంటారు, రంజాన్లో ఉండే రకరకాల యాక్టివిటీస్కి సంబంధించి ఎంతటి ప్రాముఖ్యత ఉంది, మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ చెక్అవుట్ చేస్తున్నారంటే Madhuri Swara Instagram account and Swara Madhuri YouTube channel subscribe చేస్తున్నారు, ఫాలో చేస్తున్నారు, ప్లీజ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్, ఇంకా మంచి మంచి కంటెంట్ నేను అప్లోడ్ చేస్తాను. ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ రానున్నాయి. అంతేకాకుండా ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే నేను టూర్ అండ్ ట్రావెల్ గైడ్ని. Different different temples, cities along with వాటికి సంబంధించిన పేరు ఎలా వచ్చింది, వాటికి సంబంధించిన చరిత్ర ఏంటి, అలాంగ్ విత్ బడ్జెట్ డీటెయిల్స్తో సహా చెప్తాను. సో డెఫినెట్గా మీకు కంటెంట్ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీకు ఏ విషయం ఎక్కువగా నచ్చింది కంటెంట్కి సంబంధించి అని మీరు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు. అండ్ మనము ఆలస్యం చేయకుండా రంజాన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అసలు రంజాన్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఎందుకు చేస్తారు, దీనికి సంబంధించిన విశిష్టత ఏంటి అని ప్లీజ్ అందరూ కూడా దీన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. హ్యాపీ ramzan తెలియజేయండి. ముస్లింలు చంద్రమాన క్యాలెండర్ను అనుసరిస్తూ ఉంటారు. చంద్రమానాన్ని అనుసరించి ఇస్లామీయ క్యాలెండర్ 9వ నెల ramzan, దీన్ని ముస్లింలు అత్యంత పవిత్రమైనదిగా ఈ నెలను భావిస్తారు. దానికి ప్రధానమైన కారణం దివ్య ఖురాన్ గ్రంథం ఈ మాసం ఆవిర్భవించడమే. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే ramzan మాసం. ఉపవాస దీక్షలు, ఆధ్యాత్మిక సందేశాలు, దీనికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతనున్న ramzan మాసం ప్రత్యేక ప్రార్థనలు, కఠిన రోజా ఉపవాస దీక్షలు, దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సందేశాలతో సాగుతుంది. మహమ్మద్ ప్రవర్త లా ఇలాహా ఇల్లాల్లా అనే సూత్రం ప్రకారం మానవులను కష్టాల నుంచి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించినట్లు చరిత్ర చెబుతుంది. ఈ మాసంలో రోజుకు 5 పర్యాయాలు నమాజ్తో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. పవిత్ర మాసంలో దాన ధర్మాలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నెలలో చనిపోతే నేరుగా స్వర్గానికి చేరుకుంటారు, నరకపు ద్వారాలు మూసి ఉంటాయి అని ముస్లింల ప్రగాఢ నమ్మకం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు ఉపవాస దీక్షలకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెక్అవుట్ చేద్దాం. ramzan మాసంలో సూర్యోదయం కంటే ముందు నుండి సూర్యాస్తమం వరకు నీరు, ఆహారం, కనీసం ఉమ్మి నీరు కూడా మింగకుండా కఠోర ఉపవాస దీక్ష చేపడతారు. వయస్సుతో తారతమ్యం లేకుండా చిన్న పెద్ద ముసలి వారు సైతం భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్ష చేస్తూ ఉంటారు. ఉపవాస దీక్షలతో బలహీనతలు, వ్యసనాలను జయించాలని ముస్లింలు మత గురువులు ఇలాగా ఈ ఆచారాన్ని పెట్టారని చెప్తూ ఉంటారు. ఉపవాస దీక్షల వల్ల జీర్ణశక్తి కూడా పెరిగి ఆరోగ్యంగా ఉంటారని కూడా శాస్త్రం చెప్తుంది. ఉపవాస దీక్షలు సహారితో ప్రారంభమై ఇఫ్తార్తో ముగుస్తుంది.
ఇఫ్తార్ విందులు, సుర్మా. ఇఫ్తార్ విందులకు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఖర్జూరపు పండు తిని దీక్ష విరమించే ముస్లింలు ఆ తరువాత పలు రకాలైన రుచికరమైన వంటలను భుజిస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో ప్రయాణంలో ఉన్న ఉపవాస దీక్ష ఉప్పుతో కూడా విరమించే అనుమతి కూడా ఉంది. ఈ వంటకాలతో పాటు సాంప్రదాయ వంట హలీంను తయారు చేసుకుని తింటారు. వీటికి సంబంధించిన ప్రత్యేక హోటళ్ళు కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. సుర్మా గురించి తెలుసుకుందాం. సుర్మా అంటే వీళ్ళు కళ్ళకి పెట్టుకుంటారు. సుర్మాతో కళ్ళకి కొత్త అందం వస్తూ ఉంటుంది. ఈ సుర్మాని ఎలా తయారు చేస్తారు, అసలు సుర్మా గురించి కూడా మనం తెలుసుకుందాము. కళ్ళకు సుర్మా పెట్టుకోవడంతో కూడా ముస్లింలు సున్నత్గానే భావిస్తారు. ప్రవక్త హజారత్ మహమ్మద్ సదా సుర్మా పెట్టుకునేవారని అంటారు. కాటుకలాగే కళ్ళకి రాసుకునే సుర్మా పౌడర్ రూపంలో ఉంటుంది. ముస్లింలు అందమైన భరణిలో వీటిని పెట్టుకుని ఇంటికి వచ్చిన అతిథులకు అత్తరుతో పాటు కళ్లకు పెట్టుకోవడానికి కూడా ఇది ఇవ్వడం సాంప్రదాయం. ప్రతి నమాజుకు ముందు సంప్రదాయం ప్రకారం ముఖం, కాళ్ళు, చేతులు శుభ్రం చేసుకుని సుర్మా పెట్టుకుంటారు. ఇది కళ్లకు మేలు చేస్తూ ఉంటుంది. నమాజ్ యొక్క విశిష్టత. ప్రతి మాసంలోనూ శుక్రవారం రోజున ముస్లింలు నమాజ్ చేయడం ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇక రంజాన్ మాసంలో మత పెద్దలతో నమాజ్ చేయడం ప్రశస్తమైనది. మసీదుకు వెళ్ళలేని వారు తాము ఉన్న స్థలంలోనే శుభ్రం చేసుకుని ప్రార్థన చేసి భగవంతుడి కృప పాత్రలవుతారు. ముస్లింలు రంజాన్ ఆఖరి 10 రోజులు ఇళ్ల వద్ద మసీదుల్లో ఉంటూ మహాప్రవర్త అహ్లాద్ గురించి ప్రార్థనలతో అత్యధిక భావాన్ని పెంపొందించుకుంటారు. రంజాన్ పండుగను ఈదుల్ ఫితర్ అని అంటారు. నెల పొడుగున చంద్రుని దర్శించిన తరువాత ఉదయం పండుగను జరుపుకుంటారు. పండుగ ప్రార్థనలతో ఈద్గాలోనే జరుపుకుంటారు. నమాజ్ అనంతరం ముస్లింలు, ముస్లిమేతరులు ఒకరినొకరు స్నేహభావం పెంపొందించుకున్నట్టుకు అలహ్ బైలహ్ ఆలింగనం చేసుకుని పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటారు. పండగ రోజు వీరు ఖీర్, kurma అనబడే మధురమైన సేమ్యాను తప్పకుండా వండుకుంటారు. ఆత్మీయులకు తినిపిస్తారు కూడా. నేటితో వీరి నెల రోజుల ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఇది రంజాన్ యొక్క కంప్లీట్ విశిష్టత. రంజాన్ని సంబంధించిన ఉపవాస దీక్షలు కానీ, నమాజ్ చేయడం కానీ, సుర్మా గురించి కానీ, వీళ్ళ ఆచారాలు ఏంటి ఏంటి అని మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదండి. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని ఇమీడియట్గా షేర్ చేయండి అండ్ రంజాన్ విషెస్ని తెలియజేయండి. వీడియో అండ్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఏ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏ ప్రదేశం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను డెఫినెట్గా ఆ ప్లేస్ గురించి ఎక్స్ప్లోర్ చేసి మీకు along with budget complete details తెలియజేస్తాను. సో ఈ రోజుకి ఇది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. And thank you for watching.